హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. డిసెంబర్ 25, 2024 బుధవారం చిత్తూరు జిల్లాలోని పలమనేరు మార్కెట్లో ఆక్షన్ అయిన బెస్ట్ క్వాలిటీ కూరగాయల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. సన్న చిక్కుడు కేజీ 60 రూపాయలు, బుడ్డ చిక్కుడు 64 రూపాయలు, గోరు చిక్కుడు 40 రూపాయలు, మిర్చి 43 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 57 రూపాయలు, వైట్ బీన్స్ 46 రూపాయలు, కాకరకాయలు 30 రూపాయలు, పన్నీర్ కాకరకాయలు 35 రూపాయలు, బెండకాయలు 35 రూపాయలు, బీరకాయలు 36 రూపాయలు, అలసంద 45 రూపాయలు, బంగాళాదుంప 28 రూపాయలు, క్యాబేజ్ 45 కేజీల బ్యాగ్ 550 రూపాయలు, కాలీఫ్లవర్ 8 పీసుల బ్యాగ్ 130 రూపాయలు, సొరకాయలు 15 కేజీల బ్యాగ్ 350 రూపాయలు, sweet corn cement size bag 250 రూపాయలు, దోసకాయలు 45 నుంచి 50 కేజీల బ్యాగ్ 800 రూపాయలు, వరి వంకాయలు 22 నుంచి 25 కేజీల బ్యాగ్ 800 రూపాయలు, ముళ్ళ వంకాయలు 22 నుంచి 25 కేజీల బ్యాగ్ 1000 రూపాయలు, ముల్లంగి 22 నుంచి 25 కేజీల బ్యాగ్ 200 రూపాయలు, టొమాటో 15 కేజీల బాక్స్ 230 రూపాయలు పలికాయి. పలమనేరు మార్కెట్లో కూరగాయల ఆక్షన్ రోజు ఉదయం 7 గంటలకు ప్రారంభిస్తారు. టొమాటో ఆక్షన్ ఉదయం 9 గంటల నుంచి ప్రారంభిస్తారు. ఇదండి ఇవాల్టి పలమనేరు మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం S NANI NEWS ను సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.